Mega versus Allu family issue గురించి సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చల గురించి తెలిసిందే. సాయిధరమ్ తేజ్ అన్ఫాలో అవ్వడం, నిహారిక రియాక్ట్ అవ్వడం, నాగబాబు ఇండైరెక్ట్ సెటర్లు ఇలా అన్నీ కూడా బేరీజ్ వేసుకుని మెగా వర్సెస్ అల్లుని నెట్టింట్లో బాగానే ట్రెండ్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఇలా ప్రతి ఒక్క అంశాన్ని పెట్టుకుని నెటిజన్లు మాత్రం మెగా వర్సెస్ అల్లుని ట్రెండ్ చేస్తూ ఉన్నారు. బన్నీని మెగా ఫ్యామిలీ దూరం పెట్టిందని, రెండు కుటుంబాల మధ్య దూరం మరింత పెరిగిందంటూ కామెంట్లు వినిపిస్తూ ఉంటాయి. తాజాగా పవన్ కళ్యాణ్ గారు చేసిన పరోక్ష కామెంట్లు, వేసిన సెటైర్లు చూస్తుంటే అది బన్నీ పుష్ప చిత్రాలను టార్గెట్ చేసినట్లుగా అనిపిస్తోంది. Deputy CM Pawan Kalyan గారు తాజాగా అటవీ పరిరక్షణ గురించి మాట్లాడారు. ఒకప్పుడు అడవుల్ని రక్షించే పాత్రలో హీరో నటించేవారు, ఇప్పుడు అడవుల్ని నరికేసి స్మగ్లింగ్ చేసే పాత్రలో నటిస్తున్నారంటూ పేర్కొన్నారు. దీంతో మళ్లీ చర్చలు మొదలయ్యాయి. పవన్ కళ్యాణ్ కావాలనే ఇలా అన్నారని, ఉద్దేశపూర్వకంగానే బన్నీ మీద, పుష్ప చిత్రం మీద కౌంటర్లు వేశారని allu arjun ఫ్యాన్స్ అనుకుంటూ ఉన్నారు. ఇకపోతే నంద్యాల ఎపిసోడ్ తర్వాత ఈ రెండు కుటుంబాల మధ్య సమీకరణలు మారిపోయాయని టాక్ వినిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే తాజా వ్యాఖ్యలు వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు allu arjun విషయంలో తాజాగా Tollywood senior hero megastar Chiranjeevi గారు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారట. ఒకరోజు allu arjun పవన్ కళ్యాణ్తో మీటింగ్ ఏర్పాటు చేయనున్నారట మెగాస్టార్ chiranjeevi గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఇది హైలైట్ అవుతోంది. ఇక ఇదిలా ఉండగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం విదితమే.